Visakha andaalu విజయకేతనాలు, సాగర తీరాన సంపదల సిరులు. Visakha andaalu విజయకేతనాలు, సాగర తీరాన సంపదల సిరులు. ఆంధ్రప్రదేశ్కు స్వర్ణ కిరీటం, ప్రగతి పథానికి శుభ సంకేతం. ఆంధ్రప్రదేశ్కు స్వర్ణ కిరీటం, కళకళలాడే కాంతుల దీపం. విశాఖపట్నం సుందర విశాఖపట్నం, విశాఖపట్నం అందరి ఆశల నగరం. Visakha andaalu విజయకేతనాలు, సాగర తీరాన సంపదల సిరులు. తూరుపు దిక్కున కడలి అంచున రమణీయమైన ఉషోదయాలు, ఇసుక తిన్నెల చల్లని గాలుల మైమరపించే సాయంత్రాలు. కైలాసగిరిని నెలకొన్న శివపార్వతుల చిరు చిరు నవ్వులు, సింహాచలమున నెలకొన్న అప్పన్న స్వామి ఆశీస్సులు. కరుణించే కనక మహాలక్ష్మి, దీవించే సంపత్ వినాయక, దేవదేవుళ్ళ అనుగ్రహంతో శోభిల్లే మన విశాఖపట్నం. మనసుకు నచ్చిన నివాసం, అందరూ మెచ్చే విహారం. శోభిల్లే మన విశాఖపట్నం, మనసుకు నచ్చే నివాసం, అందరూ మెచ్చే విహారం, అందరూ మెచ్చే విహారం. Visakha andaalu విజయకేతనాలు, సాగర తీరాన సంపదల అలలు. అందమైన మన విశాఖకు భీమిలి ఒక మణిహారం, ఓడరేవు అతి సహజం, అరకులోయ ఆహ్లాదం. పేరు పొందిన పరిశ్రమలలో ఉపాధి పొందే ఆనందం, అలరించే ఉద్యానవనాల పర్వత శ్రేణుల రక్షణతో విలసిల్లే మన విశాఖపట్నం. ప్రపంచానికి పర్యాటకం, ప్రపంచానికి పర్యాటకం, ఘనకీర్తి కలిగిన చరితం, ఘనకీర్తి కలిగిన చరితం. Visakha andaalu విజయకేతనాలు, సాగర తీరాన సంపదల సిరులు. ప్రజలంతా కలిసి మెలిసి ప్రశాంతంగా జీవించే మమతల పట్నం మన విశాఖపట్నం, మమతల పట్నం మన విశాఖపట్నం.